మామ ఇంక నా వల్ల కాదురా బాబు, నేను పరిగెత్తలేను. ఒరే పరిగెత్తి పరిగెత్తి కడుపులో పేగులు ఆ నూడుతులా చుట్టుకుపోతున్నాయిరా బాబు.
మామ మనం బ్రతుకుండాలంటే పరిగెట్టక తప్పదురా బాబు. ఒరే తప్పు జారిన పులి నోటికి కానీ దొరికామనుకో మనల్ని కేఎఫ్సి చికెన్ నవ్వులెట్టు నవ్వులేస్తుందిరా.
మామ మనం కంగారులో అడవిలోకి ఇంకా లోపలికి వచ్చాంరా.
ఏమోరా మామ, ఆ పుల్ని అంత దగ్గర నుంచి చూసేటప్పటికి నా బాడీలో ఉన్న కాయలన్నీ గజగజలాడిపోయారా.
మామ ఒకసారి వెనక్కి తిరిగి చూడరా, ఆ పులి ఇంకా మనం తరుగుతుందో లేదో తెలుస్తుంది.
నీ అబ్బా, అదేదో నువ్వే చూసుకోవచ్చు కదా, ఎందుకురా ప్రతి విషయంలో నన్ను ఇరికిస్తావు?
అది కాదురా మామ, నాకు మామూలుగా పిల్లిని చూస్తేనే ప్యాంట్ తడిసిపోద్ది, ఇంక ఏకంగా పులిని చూస్తే వామో నా నవరంధ్రాలు పనిచేయడం మానేస్తాయిరా.
అలా నీ అంత రొడ్డగా నీ వైజాగ్లోనే ఎవడు లేడురా.
ఏంట్రా సైలెంట్ ఉండిపోయావు, ఏం చేస్తుందిరా పులి?
మామ పులి కింద కూర్చుని తోకతో చెవులో గొలుక్కుంటుందిరా.
ఏంటి చెవులో గొడుక్కుంటుందా? సర్లే ఇంకేం చేస్తుంది అది?
ఇంకానా మామ, ఎడంకాలతో లైటర్ తీసి కుడికాలతో సిగరెట్ తీసి వెలిగించుకుంటుందిరా. అమ్మా
ఒరే మున్న, వద్దురా వద్దురా అన్నా సరే వెళ్ళావు కదరా అడవులోకి. ఇప్పుడు చూడు అనవసరంగా పులికి బిర్యానీ అయిపోతున్నావు. పాపం ఇంట్లో ఉంటే ప్రతి పది నిమిషాలకి నోరు అలా ఆడిస్తూ ఉండేవాడు. ఆ అడవిలో ఈ ఆకులు అలములు తింటూ ఎలా బతుకున్నాడో ఏంటో. అవును, న్యూస్లో ఇంకా ఈ విషయం చూపించట్లేదేంటి? ఈ పాటకు సోది మొదలెట్టియాలే.
హలో కాట్రవల్లే, కాట్రవల్లే, ఏ కాట్రవల్లే, హలో కాట్రవల్లే, కాట్రవల్లే, ఏ కాట్రవల్లే,
అబ్బా, ఈ గుంట పాపడు ఎక్కడో రెండు రోజుల నుంచి పులి పులి అని చెప్పి తెగ తినేస్తున్నాడు. ఏరే పని పాట లేనట్టుంది ఎవరికి.
హలో హలో కాట్రవల్లే, వస్తే కాట్రవల్లే, ఏం పీక్తున్నావు ఇక్కడ? బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, తొందరగా లైవ్లోకి తీసుకుని అన్నా.
పీతాంబరం అలాగే లైన్లో ఉండు, కాస్త మూతికి లిప్టిక్ వేసుకుంటాను. అయ్యదో పులి ఈ నెతికెళ్ళిపోయిన పాను సాహలకు పట్టిన దరిద్రం పోదును. పుల్లబ్బాయి లైవ్ ఆన్ చేశాను రా.
నోటదొల్ల టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, నిన్న అడవిలో కనిపించిన పులి అది తెలుగు పులి కాదంట, ఒరిస్సా నుంచి రావడం వల్ల దానికి తెలుగు అర్థం కాదంట. ఈ విషయం గబ్బిలాల చెట్టు మీద ఏలాడుతూ గుసగుసలాడుకుంటే నా రెండు చెవులతో నేను విన్నాను.
అరే గొంటడా, కాసేపు లైవ్ ఆపరా. ఒరే ఎదవా, నీకు ప్రమోషన్ కావాలంటే వచ్చి బాస్ కాల్ మీద పడిపో, అంతేగాని ఇలా లేనిపోని న్యూస్ అని చెప్పావనుకో నిన్ను మర్డర్ చేసి అది లైవ్ రికార్డింగ్లో పెట్టగలను.
షిట్, దొరికిపోయాను. గబ్బిలాలని చెప్పకుండా ఇంకేదైనా చెప్తే బాగుండేమా.
వారు మీ మొహాల మండ, న్యూస్ చెప్పండిరా అంటే చందమామ కథలు చెప్తున్నారేంట్రా? ఒరే మీకు అసలు ఉద్యోగం ఎవడిచ్చారా బాబు?
రే ఏం చేస్తున్నావురా? ఆ మామ నాకు అర్థమైపోయింది నువ్వేం చేస్తున్నావు. నువ్వు దాంతో చేపలు పట్టి గేలం తయారు చేస్తున్నావు కదా. మామ నీ పుణ్యమాని రాత్రి కాల్చుకుని తినొచ్చురా చేపల్ని.
ఒరే చిన్న గుంటలాగా ఆలోచించుకో, Think big, think big.
Think బిగ్గా అంటే చెరువులో చేపల కన్నా పెద్ద జంతు ఏముంటుందబ్బా? ఆ మామ నాకు తెలిసిపోయింది తెలిసిపోయింది, రాత్రికి నువ్వు బాండ్రు కప్పలు పడతావు అనుకున్నావు కదా.
ఎహే ఆపు, ఇది చేపల్ని కప్పడానికి పట్టడానికి తయారు చేయట్లేదురా. ఒరే రెండు రోజుల నుంచి మనల్ని ముప్పు తిప్పులు పెడుతున్న ఆ బెంగాల్ టైగర్ చంపడానికి వజ్రాయుధం తయారు చేస్తున్నాను రా. ఈ బాణంతో ఒక్క దెబ్బ కొడితే దెబ్బకి కళ్ళు తేలాసదు పులి.
వజ్రాయుధమా? ఏంటోరా నువ్వేవేవో మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు. కానీ ఒక విషయం, దీన్ని చూస్తుంటే మనం చిన్నప్పుడు తొండలు పట్టుకుని చీపురు పుల్ల ఉంది కదా, అదే గుర్తొస్తుందిరా నాకు.
Cool cool. అరే మామ కొంచెంసేపు నువ్వు పక్కకెళ్ళి కూర్చోరా, ఉదయం నుంచి నా బుర్ర దొబ్బేస్తున్నావు నువ్వు.
మామ ఈ చీపురు పుల్లతో ఏకంగా పుల్లనే చంపేస్తున్నా అంటున్నావు, నీ కంటికి నేను మరీ అంత ఎరుపప్పలా కనిపిస్తున్నాను రా.
అరే ఏకాంబరం, ఈ రోజు ఆ పులిని చంపి దాని పేగులు మెల్ల వేసుకుని తిరగకపోతే ఒరే నా పేరు మార్చుకుంటాను, లేదా బోడి ముడితో జగదంబ సెంటర్ అంతా తిరుగుతాను రా.
వద్దురా వద్దు, నీకు జనాలంటే ఎందుకురా అంత కక్ష? పాపం ఇప్పటికే ఆ పులి పేరు విని జనాలు బెంబేలెత్తిపోతున్నారు, ఇంక నువ్వు బోడిముడితో ఊరేగావనుకో వద్దురా, ఒక్కొక్కడు కళ్ళు తిరిగి కోమలాగా పోతాడు.
ఒరే నువ్వేదన్నా చెప్పు, ఇవాళ ఆ పులికి నా చేతిలో చావు తప్పదురా. ఒరే ఆజాము, పులి వచ్చినట్టుంది, లగెత్తరా లగెత్తు.
నీ అబ్బా రెండు చీపురు పుల్లకి దారం కట్టి పిచ్చి కూతురని కూసావు, పులి రాగానే ఓహో లగెత్తుకుని వచ్చావు తార మోకన కొడక.
ఏమోరా మామ, దాని సౌండ్ వినేటప్పటికి కాళ్ళు ఆటోమేటిక్గా ఎంఆర్ఎఫ్ టైర్లకి గిర్రని తిరిగాయిరా బాబు.
చీ ఎదవా, నీ సొల్లుకి అద్దు పద్దు లేదు. అరే ఇక మన వల్ల కాదురా, ఆ పులిని తప్పించుకుని ఈ అడవిలోంచి మనం బయటపడడం అసాధ్యంరా. అందుకేరా వెళ్ళి దానికి సరెండర్ అయిపోదాం మనం.
నోటదోల టీవీ ప్రేక్షకులకు మరొకసారి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం పులి అటాక్ చేసిన ప్లేస్లోనే ఉన్నాం. ఇక్కడ కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, పులి మీకు ఎక్కడ కనిపించింది?
హాయ్, నా పేరు శనబాబు అండి. నిన్న రాత్రి మా అన్నయ్య గారి వదిన గారి చిన్న తమ్ముడు గారి రెండో పాప మూడో కూతురికి పెళ్ళి అవుతుంటే ఫ్యామిలీ అంతా ఆటోలో ఇలాగే వెళ్ళామండి. అప్పుడండి పులి ఇదిగో ఇదిగో ఈ తుప్పలోండి ఆ రోడ్డు మీదకి ఒక్కసారి జంపు చేసిందండి.
ఏంటి ఈ రోడ్డు మీదే?
అవునండి, ఈ రోడ్డే. ఏ మాటకి ఆ మాటకండి, పులి మాటకు మంచి బందోబస్తు ఉందండి. <laughs> అయినా మేము చాలా అదృష్టవంతులం అండి, లేకపోతే పులుని చూసి బతుకుంటామా ఇంకానా.
మరి ఆ సమయంలో పులి మిమ్మల్ని చూసిందా?
చూడకపోవడం ఏంటండి బాబా, తన కళ్ళు గోలికాయలా మెరిసిపోతున్నాయి రాత్రిపూట. <laughs> ఇంకోటి ఏంటంటే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెనక తిరిగి చూసి నవ్విందండి.
ఏంటి పులి మిమ్మల్ని చూసి నవ్విందా?
అవునండి బాబా, నా రెండు కళ్ళతో నేను చూసినాను. దాని మేసం అండి, ఇదిగో ఎంత ఉందండి బాబా మేసం ఒక్కొక్కటేనే. ఏ మాటగా మాటకండి, పులి మటుకు మంచి బందోబస్తుగా ఉందండి.
సరే తర్వాత ఏంటండి చెప్పండి.
ఏంటి అవడం ఏంటండి బాబా, పులిని చూసి ఆటోలో ఉన్న మా ఆడోళ్ళు గుంటలు తెగ్గోలెట్టేశారు.
ఆటోలో ఆడాలా? ఇంతకీ ఆటోలో ఎంతమంది ఉన్నారండి?
ఎంతమంది అండి, అంతా కలిపి ఓ పదహారు మంది దాకా ఉంటామండి.
ఆటోలో పదహారు మంది ఉన్నారా? ఒరే అది ఆటోనే టిప్పలారినా? పొరపాటున ఆటోలోకి కానీ పులి దూరుంటే?
అయ్యి బాబోయ్, ఇంకేమన్నా ఉందండి, పులిగాని లోపల దొరికితే మేము అందరం పులికి పలహారం అయిపోదామండి.
సర్లేరా బాబు, తర్వాత ఏం జరిగింది చెప్పు. అవును, నువ్వు ఆటోలో ముందు సీట్లోనే కదా కూర్చున్నావు, నీకేం భయం అనిపించలేదా?
భయమా? చెప్పకూడదండి అయ్యగారు, నాకు పులిని చూడగానే లుంగిలోనే ఒంటెలు పోస్తానండి.
<laughs> లుంగీలోనే పోసుకున్నావా? అంటే ఆటో మొత్తం వాటర్ సర్వీసింగ్ చేసావు అనమాట.
అబ్బే ఆటో ఎందుకు తిడుతుంది అయ్యగారు, నా రెండు కాళ్ళ మధ్యన అరటికాయలు ఉంది కదా.
అంటే అరటికాయల మీద పోసావా?
అవునండి, భయానికి అరటిపండు గెలమ పోస్తానండి. ఇందాక మీరు రెండు అరటిపళ్ళు తిన్నారు కదా, అవి ఆ గల్లోనండి బాబు.
ఒరే తలతకేదవా, ఎంత పని చేసావురా. అవును, ఈ బొడ్డోడు కూడా నీతోనే ఉన్నాడా? బాబు చెప్పరా, నిన్న నువ్వు పులిని చూసావా?
సార్ నాకు లెక్కల్లో నలభై ఐదు మార్కులు వచ్చాయి సార్, కానీ సోషల్లో ఐదు మార్కులే వచ్చాయి సార్. జస్ట్ ముప్పై మార్కులు తగ్గాయని చెప్పి ఫెయిల్ చేశారు సార్. మీరే న్యాయం చెప్పండి సార్.
వారి మీద అంపాలు తెగ, మీ ఊర్లో ఎవడు టెన్త్ క్లాస్ పాస్ అవునది ఏంట్రా? ఒరే పులి గురించి అడిగితే ప్రతి స్టూడెంట్ రిజల్ట్ కోసం చెప్తున్నాడు రా. అవునులే, కరోనా ఉంది, హ్యాపీగా పాస్ చేసేస్తారు అనుకున్నారు. ఇప్పుడు తీరిందా సరదా? వెళ్ళు ఇంటికెళ్ళి బాగా చదువుకో, ఫ్యాన్ కిందకు వచ్చి.
మామ అప్పుడు వచ్చినట్టుందిరా.
అరే మామ, ఇంక నా వల్ల కాదురా బాబు, నేను పరిగెత్తలేను. ఒరే నువ్వు చెప్పింది కరెక్ట్రా, మనం డైరెక్ట్గా వెళ్ళి పులికే లొంగిపో. మామ పులి వచ్చిందిరా, రావమ్మా రా, వచ్చి మమ్మల్ని మింగే మింగే. రే పులేట్రా మాయమైపోయింది, దీనికి మ్యాజిక్లు గట్టా వచ్చాయేంటి?
నువ్వు చెప్పింది కరెక్టారా? ఇది దేవుడి పులిరా. అయ్యప్ప స్వామికి పులే కదా వాహనం, ఆ పులి ఇదేనేమోరా.
<laughs> అమాయక బాలల్లారా, నేను దేవుణ్ణి కాదురా, నేను వనదేవుణ్ణి. మీ మనుషులు చేసిన అకృత్యాలు తట్టుకోలేక ఈ అడవి నుంచి దూరంగా పంపించడానికి పులి రూపంలో వచ్చానురా.
స్వామి, మా మనుషులు ఏం తప్పు చేశారు స్వామి, ఇంతలా భయపెట్టేస్తావు వచ్చి?
చూడండి, ఈ భూమి మీద మానవునికి ఎంత హక్కు ఉందో అలానే తోటి జీవరాశులకు కూడా సమాన హక్కు ఉంది. మీరు అభివృద్ధి పేరుతో అడవులను నరికేస్తున్నారు, నదుల్ని చెరువుల్ని కలుషితం చేసేస్తున్నారు, దొరికిన జంతువులన్నింటినీ వాటి చర్మాల కోసం, గోర్ల కోసం విపరీతంగా చంపేస్తున్నారు. ఆఖరికి అంతరించిపోయేటట్టు చేస్తున్నారు. మీతో పాటు మీ తోటి జీవరాశుల నాశనానికి కోరిండి తెచ్చుకుంటున్నారు. అందుకనే మీకు బుద్ధి చెప్పాలనే ఈ పులి రూపంలో వచ్చాను.
క్షమించండి పులిరాజా, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయం. అడవుల నరకం, కాలుష్యాన్ని పెంచకుండా బుద్ధిగా నడుచుకుంటాం.
ఇకపై ప్లాస్టిక్ కవర్లు వాడనే వాడం స్వామి.
మాకు బుద్ధి వచ్చింది స్వామి.
సముద్రాల్లో పిచ్చి పిచ్చి వస్తువులు కూడా వెయ్యం స్వామి.
ఇక ఏ అడవి జోలికి పోం స్వామి.
సరే బాలకల్లారా, మీ మాట మీద నమ్మకంతో వెళ్తున్నాను. మళ్ళీ ఇది రిపీట్ అయ్యిందనుకో, ఈసారి మీకు వేటే.
అమ్మా, చావు తప్పి కన్ను లొట్టపడం అంటే ఇదేరా మామ, జస్ట్లో మిస్ అయిపోయాం.
సార్ సార్ మీరు పులిని చూసారా? ఒకవేళ చూస్తే పులి మీతో ఏమైనా చెప్పిందా?
రే, నీకు బుద్ధి బుర్ర ఉందా? పులి ఎక్కడైనా మనుషులతో మాట్లాడుతుందిరా?
నువ్వు ఆగరా మామ, వీడికి కరెక్ట్ సమాధానం నేను చెప్తాను. <laughs> సార్ ఇటు రండి, మీకు పులి ఏం చెప్పిందో కదా కావాలి. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి న్యూస్లు టెలికాస్ట్ చేసి ప్రజలను బుర్ర దొబ్బితే ఈసారి డైరెక్ట్గా మీ స్టూడియోకే వస్తానని చెప్పమందండి.